Praise the Lord. April 12వ తేదీ 2024. ఈరోజు దేవుని వాగ్దానము ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము మొదటి వచనము. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన మాటలన్నిటినీ అనుసరించి నడుచుకొనిన ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనము కంటే నిన్ను హెచ్చించును. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మనల్ని బలపరిచేటువంటి మాట ద్వారా ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాడు. గమనించినట్లయితే ఉదయం కాలం లేచి మనము అనేక మంది మాటలు వినేటువంటి వారంగా కనబడుతూ ఉంటాం, లేదా అనేక మంది ఇచ్చేటువంటి ఆజ్ఞలను అనుసరించేటువంటి వారంగా మనం ఉంటాం. అనేక మంది చెప్పేటువంటి మాటలకి లోబడి వాటికి అన్నిటికీ ఊగొట్టి వాళ్ళు చెప్పిన ప్రతి పని కూడా వాళ్ళ మాటను కూడా వినేటువంటి వారంగా ఉంటాం. అయితే ఒక్కసారి దేవుని మాటను నువ్వు విన్నట్లయితే, ఈ ఉదయకాల సమయంలో దేవుడు చెప్తున్నటువంటి మాట, నా మాటను నువ్వు శ్రద్ధగా విన్నట్లయితే భూమి మీద ఉన్నటువంటి సమస్త జనము కంటే నిన్ను హెచ్చుగా ఉంచుతానని చెప్పి దేవుని మాటలు సెలవిస్తూ ఉన్నాయి. అంత మాత్రమే కాకుండా ఆయన ఆజ్ఞను అనుసరించినట్లయితే, ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞకు లోబడి మనం జీవించినట్లయితే ఈ భూలోకంలో ఉన్నటువంటి సమస్త జనము కంటే నిన్ను ఉన్నతమైనటువంటి స్థానంలో నిలబెట్టాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. గనుక ఈ దిన వాగ్దానము మీ జీవితాల్లో నెరవేరాలనుకున్నట్లయితే దేవుని మాటను నువ్వు శ్రద్ధగా వినాలి. దేవుని ఆజ్ఞకు లోబడి నువ్వు జీవించినట్లయితే అలాంటి దేవుడు నిన్ను కూడా హెచ్చింప చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. గనుక ఇక మీదటైనా సరే నీ జీవిత కాలంలో ఈ లోకంలో ఉన్నటువంటి అనేక మంది మాటలు నువ్వు విని ఉండొచ్చు. అయితే ఒకసారి దేవుని మాటకు నువ్వు లోబడి ఆయన ఆజ్ఞను అనుసరించి జీవించినట్లయితే నిన్ను ఉన్నతమైనటువంటి స్థానంలో నిలబెట్టేవాడుగా ఉన్నాడు. కనుక ఇకనైనా ఆయన మాటకు లోబడేటువంటి వారంగా మనం ఉండాలని, ఆయన ఆజ్ఞను అనుసరించేటువంటి వారంగా మనం ఉండాలని కోరుకుంటూ ఈ దిన వాగ్దానము మీ జీవితాల్లో నెరవేరును గాక. ఆమేన్. God bless you.